ఈరోజు ప్రత్యేకించి మన ప- పలాస టౌన్లో ఈ యొక్క ట్రాఫిక్ ప్రాబ్లము ఎక్కువ అవుతుందని, ఎక్కువ ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ట్రాఫిక్ని రెగ్యులేట్ చేయాలనే ఉద్దేశంతో డే టైమ్ హెవీ వెహికల్స్ టౌన్లోకి ఎంటర్ అయిపోతున్నాయి, బిజినెస్ వెహికల్స్ అన్నీ కూడా. ఆ బిజినెస్ వెహికల్స్ని night morning seven to night ten o'clock వరకు కూడా రిస్ట్రిక్ట్ చేస్తున్నాం. ఏవైనా ఏ వెహికల్ అయినా సరే morning seven to evening night పది గంటల వరకు కూడా ఈ యొక్క ట్రాఫిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏది కూడా లోపలికి ఎంటర్ అవ్వడానికి లేదు. అదే మాదిరిగా ఏమైనా ఎమర్జెన్సీ ఉంటే, ఏమైనా ఫుడ్ ఆ వెహికల్స్ ఏమంటే two to four two to four అవి కూడా లోకల్ ఏమైనా ఉంటే టూ టు ఫోర్ అవి కూడా అలౌ చేస్తాం. అప్పుడు ట్రాఫిక్ తక్కువ ఉంటుంది, అది తక్కువ ఉంటుంది. Peak hours, especially morning session eight to ten, eight to eleven peak hours కానీ, evening five to eight peak hours కానీ ఆ, అసలు ఎటువంటి రిస్ట్రిక్షన్ ఎవరికి కూడా, నో రియలైజేషన్. కాబట్టి ఆ, మన పబ్లిక్, మన పలాస అర్బన్ అండ్ రూరల్ అందరూ కూడా తె- తెలియజేయంది ఏమనగా, ఈ యొక్క ట్రాఫిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ ప్రతి ఒక్కరు కూడా సహకరించి ఈ ట్రాఫిక్ని మన మొగల్పాడు నుంచి కానీ, కే- లో- కోసంగిపురం నుంచి కానీ morning seven to night ten o'clock వరకు కూడా ఏ వెహికల్ హెవీ వెహికల్స్ని అలౌ చేయట్లేదు. మధ్యలో టూ టు ఫోర్ ఏమైనా ఫుడ్ ఐటమ్స్ ఏమైనా వస్తే, ఫుడ్ గట్రా స- సప్లై ఉంటే అలాంటి వెహికల్స్ని మాత్రం అలౌ చేస్తున్నాం. అలాగే night night ten to morning seven వరకు ఎటువంటి ఎవరికి కూడా ఎటువంటి ఫైన్లు గట్రా ఉండవు. అది allowed, all are allowed. But ఎవరైనా సరే out of state toll gate avoid చేయడానికి ఆ, వచ్చి ఈ రూట్లో వెళ్తే మాత్రం వాళ్ళకి మాత్రం ఫైన్ ఇంపోజ్ అవుతుంది తప్ప లోపలికి ఎవరికి ఇంపోజ్ ఉండదు. Night ten to morning seven all vehicles allowed, except ఏదో ఎవరు టోల్ గేట్ ఎవరైతే ఎవరైతే టోల్ గేట్ అవాయిడ్ చేయడానికి మన పలాస టౌన్లోకి వచ్చి రోడ్లు డ్యామేజ్ చేస్తున్నారో వాళ్ళ మీద మాత్రం ఫైన్ పడుతుంది. ఇది మన ప్రజలందరూ గమనిస్తారని మా యొక్క మనవి.